ఇద్దరు రాజకీయ నాయకుల మధ్య వైరం ఉండడం కామనే. కానీ కరీంనగర్ జిల్లాలో ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య వైరం చిలికి చిలికి గాలివానగా మారింది. ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య గ్యాప్కి కారణాలేంటో తెలియక ఉద్యోగులు తలలు పట్టుకుంటున్నారు. జిల్లాలో ఇద్దరు డైనమిక్ ఆఫీసర్లు ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా నిజాయితీగా పనిచేస్తారనే భావన ప్రజల్లో ఉంది. అయినా వీరి మధ్య వైరం ఎక్కడ మొదలైందనేది ఆసక్తిగా మారింది.
అది ఇది రెండు బందే ఉన్నాయి కదా రెండు.
అద్భుతంగా ప్లే చేస్తూ మన ముందుకు వస్తున్నారు. బ్యాండ్ పార్టీ ఆహ్వానిస్తారు.
తెలంగాణ రాష్ట్ర మూడో పోలీస్ మీట్ కి కరీంనగర్ వేదిక అయింది. రాష్ట్రంలోని నలుమూలల నుంచి రెండు వేల ఐదు వందల మంది పోలీస్ క్రీడాకారులు వస్తుండటంతో అందరూ అందరికీ తగ్గట్టు ఏర్పాట్లు చేశారు పోలీస్ అధికారులు. వారికి వసతి కల్పించేందుకు కోసం ఈ నెల ఇరవై ఒకటిన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఎంటీకి కరీంనగర్ పోలీస్ శాఖ తరపున అంబేద్కర్ స్టేడియంలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను కేటాయించాల్సిందిగా లేఖ రాశారు. పోలీస్ క్రీడాకారులకు వసతి కల్పించవలసిందిగా కరీంనగర్ డిస్టిక్ యూత్ స్పోర్ట్స్ ఆఫీసర్కి ఆదేశాలను జారీ చేశారు. ఈ నెల ఇరవై ఏడున వసతి గృ వసతి కోసం దాదాపు నూట యాభై బెడ్లను అంబేద్కర్ స్టేడియానికి తరలించారు. ఏమైందో తెలియదు కానీ అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కి పోలీస్ అధికారులు చేరుకోగా బెడ్స్ ఉన్న రూమ్కి తాళం వేసి ఉందని ప్రచారం జరుగుతుంది. ఓవైపు ఈ గొడవ జరుగుతుండగానే కరీంనగర్లో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ పర్యటన సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతికి ఆహ్వానం అందలేదని సమాచారం. ఏర్పాట్లలో ఆయన ఫోటో గాని పేరు గాని లేకపోవడం గమనార్హం. అదే రోజున జిల్లాలో కేంద్ర రాష్ట్ర మంత్రుల పర్యటనలో భద్రతపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్పై అసహనం వ్యక్తం చేశారు. దీనికి నొచ్చుకున్న కలెక్టర్ సోషల్ మీడియా వేదికగా తన ఆవేదనను పోస్ట్ చేసింది. ఆ రోజు నుంచి కలెక్టర్ సిపి మధ్య గ్యాప్ ఏర్పడినట్లు ప్రచారం సాగుతుంది. ఇక నిన్న ప్రారంభమైన క్రీడా వేడుకల్లో జిల్లా కలెక్టర్ వేదికపై కనిపించకపోవడంతో కరీంనగర్ ప్రజలు ఇద్దరి మధ్య కోల్డ్ వార్ సాగుతుందని చెవులు కొరుక్కుంటున్నారు.